సంవత్సరంలో రెండు ఏకాదశులు వస్తాయి. తొలి ఏకాదశి ఏమో శంకరునికి, ముక్కోటి ఏకాదశికో శ్రీమన్నారాయణ ఉన్నటువంటి ప్రదేశానికి ఉత్తర ద్వారంలో స్వామివారి యొక్క దర్శనం చేసుకుంటే ముక్కోటి దేవతలు కూడా ఆ స్వామి యొక్క నిద్రలో ఉన్నటువంటి స్వామి ఎప్పుడు లేస్తాడా అని ఆ వైకుంఠ ద్వారం నుంచి స్వామి కోసం ఎదురు చూసే రోజు, సంవత్సరంలో చూసి వేసే రోజే వైకుంఠ ఏకాదశి. మరి ఇంత గొప్ప పర్వదినాన్ని మరి ఆ వెంకటేశ్వర స్వామి స్వయంగా ఉత్తర భాగంలో ఉన్నటువంటి మన ఈ కళ్యాణ వెంకటేశ్వర స్వామి అని నామకరణం చేయడం జరిగింది. పోయిన సంవత్సరం మూడు రోజుల కార్యక్రమం జరిపించుకున్నాం. ఈ సంవత్సరం మరి సుదర్శన హోమం, స్వామివారి అభిషేకం, అభిషేకం కోసం రెండు లక్షలు ఖర్చు చేస్తారు స్వామి, ఒక్కొక్కరు మూడు లక్షలు కూడా ఖర్చు చేస్తారు తిరుపతిలో. కానీ నిజంగా ఇక్కడ అభిషేకం చేస్తుంటే స్వామివారి ఇక్కడ సాక్షాత్ వచ్చినట్టుగా నాకు అనిపించింది. నేను ఒక దగ్గర కూర్చున్నప్పుడు గంట రెండు గంటలు ఎలాగైతే అభిషేకం జరుగుతుందో ఆ విధంగానే మరి మన పురోహితులైనటువంటి గణేష్ శర్మ స్వామి, అదేవిధంగా నన్ను నిత్యము పదమూడు రెండు వేల పదమూడు నుంచి ప్రతి నిత్యం నన్ను అన్నిటికీ నన్ను రక్షిస్తూ ముందు నడిపిస్తున్నటువంటి అమ్మవారి యొక్క పుత్రులైనటువంటి మన చాడ చిన్మయ శర్మ స్వామి యొక్క ఆధ్వర్యంలో ఇంత స్వాములు ఇక్కడ రావడం, ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఈ విగ్రహాలు అక్కడి నుంచి వచ్చి ఇక్కడ మనకి ఇక్కడ ఆ అభిషేకాన్ని కలిగించే ఒక మహోత్తమైనటువంటి సమయాన్ని ఇచ్చిన స్వాములందరికీ, అదేవిధంగా చిన్మయ స్వామికి, మరి ఇక్కడ కూర్చున్న అందరు స్వాములకు, ఈ కార్యక్రమానికి ప్రతినిత్యం మేము పిలవగానే వస్తున్నటువంటి మన వర్తె రమేష్ స్వామి గారికి, మరి మాజీ ట్రైకార్ చైర్మన్ మా రామచంద్ర నాయక్ గారికి, మా గిరిజన జాతి మా లంబాడా జాతి ఆల్ ఇండియా banjara రాష్ట్ర అధ్యక్షుడు మన మోహన్ సింగ్ స్వామి గారికి, అదేవిధంగా మాకు అన్ని నిత్యంగా అన్ని సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మా మాజీ ఎంపీపీ మేకల శ్రీనివాస్ యాదవ్ గారికి, ఇక్కడ కొత్తగా సర్పంచ్ అయినటువంటి మా మంతు నాయక్ వారి భార్య పేరు ప్రణీత ప్రణీత మంతు నాయక్ గారికి, మా గుడితండ సర్పంచ్ కృష్ణ నాయక్ గారికి, అన్న పెద్దలు మా పిలియా నాయక్ అన్న గారికి, అదేవిధంగా మా అభిషేక్ నాయక్ గారికి, అదేవిధంగా మా రమేష్ నాయక్ గారికి, మా మాజీ సర్పంచ్ అయినటువంటి మధు నాయక్ గారికి, అదేవిధంగా రాంబాబు నాయక్ రాంబాబు గారికి, ఈ కార్యక్రమానికి రాత్రి పగలు మమ్మల్ని ఒక దైవ మార్గంలో నడిపిస్తున్నటువంటి మా అడ్వకేట్ గాజుల ఆంజనేయులు గారికి, నిన్నటి నుంచి పత్రికలో మాకందరికీ ప్రాంత విశేషం గురించి తెలియపరుస్తున్నటువంటి పత్రికా సోదరులందరికీ, ఈ కార్యక్రమానికి వచ్చిన అక్కల అమ్మల కన్నల అందరికీ కూడా మీ అందరికీ చేతులెత్తి వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు, శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నా.
ఇది నాకొక్కనికే మంచి జరగాలని కాదు, ఈ ప్రాంతం మంచిగుండాలి, ఈ గ్రామం మంచిగుండాలి, ఈ మండలం మంచిగుండాలి, ఈ నియోజకవర్గం మంచిగుండాలి, ఈ జిల్లా బాగుండాలి, ఈ రాష్ట్రం బాగుండాలి, ఈ రాష్ట్రాలన్నీ ఉన్నటువంటి మన హిందూ ధర్మానికి ఉన్నటువంటి భారతదేశం బాగుండాలి, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి మన హిందూ why Hindu Hindu సోదరులందరూ కూడా బాగుండాలనే ఒక సంకల్పం, దృఢ సంకల్పంతో ఆ స్వామివారి యొక్క అనుగ్రహంతో ఈ కార్యక్రమాన్ని జరిపించే ఒక అభాగ్యాన్ని, ఆ ఒక అదృష్టాన్ని కల్పించిన ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి పాదాభి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మీరందరూ వచ్చిర్రు. ఈ ఇంకో ఇంకో అర్ధ గంటలో అయితే కళ్యాణం అయిపోతది. కళ్యాణం అయిపోయిన తర్వాత స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించండి. మీ అందరి కోసం రే సంవత్సరం సంవత్సరం ఇక్కడ వైభవతంగా జరగాలన్నదే ఒక సంకల్పం. ఈ వెంకటేశ్వర స్వామి యొక్క మహా మహా యొక్క అదృష్టం మీకు తెలియదు. ఇక్కడ స్వామివారు తిరుపతికి వెళ్తూ వెళ్తూ ఈ స్థల పురాణం గురించి ఒక పద్దెనిమిది పద్దెనిమిది వంద నూట మంది పీఠాధిపతులను నేను కలవడం జరిగింది. ఈ ఫోటోలని చూపించడం జరిగింది. ప్రతి నిత్యం జరిగే పావలింపు సేవ జరిపే అన్నమయ్య స్వామి వాళ్ళు అర్ధ గంట సేపు కళ్ళు మూసుకొని నిజంగా ఇక్కడ స్వామి ఉన్నారు, నేను ఈ ఈ అభిషేకానికి ఈ కార్యక్రమానికి వచ్చేది ఉండే, కానీ ఇద్దరే ఉంటారు కాబట్టి ఈసారి మనకైతే ఎవరైతే చెప్పిరో ఆ స్వామి వారికి అక్కడ డ్యూటీ పడ్డది కాబట్టి రాలేకపోయారు. నేను ఈ సందర్శి ఈ ప్రదేశానికి సందర్శించాలని చెప్పిర్రు. అంటే ఎందుకంటున్నా అంటే ఈ స్థల పురాణం మీకు తెలియదు. ఇక్కడ నేను నిజంగా మాలలేసుకున్నప్పటి నుంచి మా స్వాములకు ఎవరికైతే ముడుపు కట్టానో వాళ్ళు నిజంగా వాళ్ళకు సంతానం జరిగింది, అంటే కోరుకున్న కోరికలు జరిగినాయి. కాబట్టే ఆ స్వామివారి యొక్క సంవత్సరం పాటు మూడు సంవత్సరాల నుంచి నాకు ఒక చిన్న విగ్రహం కనిపించేది ఈ ప్రాంతంలో, కానీ ఆ విగ్రహం కనిపించకపోయేది. స్వామి వారిని అడిగినా, ఎంతో మందిని అడిగినా, ఏంటి స్వామి నా కలలో స్వామి కనిపించడం ఏంటి అని చెప్పిన తర్వాత ఒకరోజు తెల్లారుతుండగానే మా అమ్మవారికి ఇక్కడ రొమ్ము ఇక్కడ ఛాతి మీద కూర్చున్నారంట. స్వామి మీ కొడుకు నాకు భోజనం పెడతా అంటున్నాడు, పెట్టలేదు, ఇంకా ఎన్నాళ్ళు నేను ఆకలితో కొనాలని మా అమ్మ నాలుగు గంటలకే లేచి నాకు ఫోన్ చేసింది. నిజం చెప్తున్నా స్వామి, అప్పుడు నాకు కనువిప్పు జరిగింది. అయ్యా నీ ఇక్కడి నుంచి ఇంకో దగ్గర ఒక దగ్గర నేను కూర్చొని ఉన్నా, స్వామి నువ్వు శ్రీనివాస కళ్యాణం జరపాలని జరిపించట్లేదని ఒక గుడిలో ఒక స్వామి అనాముకూలంగా చెప్పడం జరిగింది. ఏంది నాకు ఇది అని నేను ఒక దగ్గర అడిగితే, స్వామి నువ్వు నిజంగా ఇక్కడ జరగాలంటేనే ఇక్కడ ప్లేస్ లేకుండే, స్థలం లేకుండే అన్ని కూడా స్వామి యొక్క చేయించుకోవడం. మనం అందరం కూడా తలా చేతులెత్తి ఈ కార్యక్రమాన్ని, ఈ గుడిని ఒక మహోన్నతమైనటువంటి గుడిని నిర్మించే కార్యక్రమం మీ అందరి సహసహకారం ఉండాలి. మరి సర్పంచ్ గారు, మా మేకల సీనన్న గారు ప్రతినిత్యం ఆయన సహకరిస్తా ఉన్నారు. మనం ఒక కమిటీ లాగా తయారైతే దీన్ని తొందరగా ఒక వైకుంఠ ఎప్పుడు మనం ఇక్కడ స్వామివారి ఇది ఉంటది, ఇక్కడ ఆ నిత్యం అక్కడ గుండం ఉంటది, పైన స్వామివారి యొక్క నడియాడినటువంటి పాదాలు ఉంటాయి. ఇక్కడ మామూలు కాదండి స్వామి, ఆ పాదాల నుంచి లోపల వచ్చే స్వామి యొక్క ఇక్కడ స్వేద తీర్చుకున్నాడు. అక్కడ ఇప్పుడు కట్టేయడం జరిగింది, కానీ అక్కడ ఆ గుండులోనే స్వామి యొక్క ఉన్నాడు. దాన్ని తట్టి లేపాలి, విగ్రహాలు పెట్టాలి, అవన్నీ కూడా మా గణేశ శర్మ స్వామి యొక్క ఆశీస్సులు ఆశీర్వాదం ఉంటే నెక్స్ట్ ఇయర్ వరకు అది మరి ఏ విధంగా రూపదాల్చుకుంటది అనేది ఆ భగవంతునిది మనం ముందు చెప్పడం కాదు. మరి తిరుపతి నుంచి కూడా నేను చాలా మంది స్వాములను తీసుకొచ్చి ఇక్కడ చూపించే అవకాశం ఉంటది. స్వామి మీ అందరు కూడా దినదిన అభివృద్ధి అయి మీరందరూ కూడా ఆరోగ్యాలతో ఉండి మీ వంశాలు మీరందరూ కూడా శుభ్రంగా సుఖశాంతుల సంతోషం ఉండాలన్నది నా సంకల్పం. అందరం బాగుంటే నేను బాగుంటా అనే ఒక సిద్ధాంతాన్ని కోరుకున్న వ్యక్తిని. మరి మా రమేష్ అన్న స్వామి సహకారం ఇక్కడ ఈ గుడికి పెద్దగా ఉంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా మోహన్ సింగ్ అన్న కూడా మంచి ఎంప్లాయీ. మరి అందరు కూడా మన స్వాములందరూ చెప్పి మరి ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు ఆశీర్వాదం మీకు కూడా ఉండాలని, మా రామచంద్ర నాయక్ వారి యొక్క సభ ఆశీస్సులు కూడా ఉండాలి. బిల్లి అన్న కూడా మరి గొప్ప మనసుతో ఇక్కడ ఉదరం చాటుకొని గుడికి తమరు తమ తమ యొక్క కోరికలతో ఈ సన్నిధిని నీ కోరికలు తీర్చిన తర్వాత నీ గుడిని అభివృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి కళ్యాణం కళ్యాణ మహోత్సవం జరుగుతా ఉన్నది. భక్తి శ్రద్ధలతో మనం తరించుదాం. నిజంగా ముక్కోటి ఏకాదశి కోసం వేల వేల రూపాయలు ఖర్చు పెట్టి తిరుపతిలో ఎక్కడెక్కడో పోతాం, కానీ సాక్షాత్తు స్వామి ఇక్కడ కూడా ఉన్నాడు. ఆ తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఇక్కడ ఉన్నాడని గట్టి సంకల్పాన్ని నమ్మిన వ్యక్తిని, ఎవరో చెప్పింది కాదు, ప్రతినిత్యం పావలింపు సేవ చేసే అన్నమాచార్యుల వాళ్ళ వంశకులే చెప్పిరంటే నాకు అక్కడి నుంచి ఇంకా గొప్ప ధైర్యం వచ్చింది, ఆ సంకల్పం వచ్చింది. ఆ సంకల్పానికి తోడై భగవంతుడు నన్ను నడిపిస్తున్నాడు. నన్ను నడిపించే ఆ వెంకటేశ్వర స్వామి, ఆ ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు ఆశీర్వాదం మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు పిలవగానే మీరందరూ వచ్చి ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవ్వడం నాకు సంతోషం ఆనందాన్ని ఇచ్చింది. మీరందరూ కూడా నేను నిజంగా కార్యక్రమం చేస్తే ఒక దీక్షతోనే చేస్తున్నా. పోయినసారి పదకొండు రోజులు చెప్పులు లేకుండా ఒక దీక్షబద్ధునిగా ఉన్నా. ఈ సంవత్సరం మూడు రోజులు కాళ్ళకు చెప్పులు లేకుండా వంటి పూట దీక్ష చేసుకుంటూ ఇక్కడనే నిద్ర చేస్తూ ఇలాంటి కార్యక్రమం చేస్తున్నాం అంటే ఆ స్వామివారి యొక్క మహిమంతా ఆ చెట్టులో నుంచే ఉంటది. ఆ చెట్టు ఎంతో ప్రవన్ నిజంగా అక్కడ ముడుపు కట్టిన వాళ్లకు జరగని పని అంటూ లేదు. నాకు కూడా నేను నేను చనిపోదాం పద్దెనిమిది ఇరవై మూడు సంవత్సరాలు ఉద్యమం చేసినా ఇన్ని చేసినా నోటికాడ బుక్కొచ్చి పదవిపోతుంది స్వామి నన్ను సావమంటావా అని కోరుకున్నా. ఇక్కడ నిజంగా ఆ సంవత్సర కాలం తర్వాతనే ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టినా. నిజంగా చెప్తున్నా, మా బాబుది కళ్యాణం జరిగింది పోయిన సంవత్సరం, ఆ కళ్యాణం జరిపించిన కళ్యాణం జరిగింది.
ఎవరైనా బండ్లు అడ్డం ఉంటే తీసేయండి స్వామి. స్వాములందరూ రావడానికి ఇక్కడ రాత్రి దాకా ప్రజలందరూ కూడా పనిలో పోతారు, రాత్రి దాకా వచ్చే అవకాశం ఉంటది. నిజమమ్మ స్వామి, వెంకటేశ్వర స్వామిలో ఎంత శక్తి ఉందో ఇక్కడ కూడా స్వామి వారిలో ఇంతే శక్తి ఉంది. మీరందరూ కూడా నా కోసం కాదు, మీకోసం, భక్తి కోసం మీరు స్వామిని సందర్శించి స్వామి యొక్క ఆశీస్సులు ఆశీర్వాదం తీసుకోవాలన్నదే నా సంకల్పం. మీరు యొక్క అందరి యొక్క చేతులు కలిసి ఈ స్వామి యొక్క గొప్ప గుడిని నిర్మాణం మొదలు పెట్టడానికి మా సీనన్న కూడా దీన్ని పూర్తిగా కమిటీ వేసి దీన్ని అయ్యగారు మా బావోజీ అయ్యగారు ఉంటారు రోజు, పాపం శనివారం ఆయనని ధూపం పెడతాడు, ఆయన కూడా దీపధూప నైవేద్యం కిందికి జరిపించాల్సింది ఉంటది. ఆంజనేయులన్న కూడా మీ యొక్క సహాయ సహకారం, ఆయన పాపం ఒక సొంతం గుడి ఉంటది, అది కూడా వదులుకొని కూడా ఈడ ఆయన ప్రతినిత్యం మమ్మల్ని ఇక్కడ అంటే ఆ నా నా నాది కాదు, ఆ స్వామి యొక్క ఆశీర్వాదమే, ఆ స్వామి యొక్క మహిమనే ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మా శివయ్య గురుస్వామి, మా మాల లేపించే శివయ్య గురుస్వామి, మా తర్వాత అదేవిధంగా మా మా చేపల బాలు చైర్మన్ ఎప్పుడు కూడా సహాయ సహకారం ఉంటది. మా రాంబాబు కూడా పాపం పెళ్లిపాకల రాంబాబు ప్రతినిత్యం ఈ పూజ కోసం ఈ గుడి కోసం ఎన్నో పనులు చేస్తుంటాడు. అదేవిధంగా మా ఇంకో గురుస్వామి, అదేవిధంగా జయరాం గురుస్వామి కూడా వచ్చేది ఉంది. బియ్యం ఉంటుంది లోపల, అక్కడనే తీసుకోండి. బియ్యం కావాలా స్వామి తలంబ్రాలకి? ఓకే. తర్వాత చిన్మయి గురుస్వామికి నేను నిజంగా ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి ఆ స్వామికి, హైదరాబాద్ లో అనగా చాలా కార్యక్రమాలు ఉంటాయి. వాళ్ళ బృందం అంతా కూడా ఆ పోయిన బృందం అంతా తీసుకురావడం ఇవన్నీ నడిపేయడానికి నాకు అమ్మవారని చిన్మయ స్వామివారి వారి అమ్మవారు ఒక దైవ సంపత్తులు. వారు ఇక్కడికి వచ్చి ఈ ప్ర ప్రదేశానికి ఒక విశిష్టమైనటువంటి మహోన్నతమైనటువంటి ఉందని చెప్పిన తర్వాతనే వాళ్ళు కూడా నాకు ప్రతినిత్యం పైసలతో కాదు, నిజంగా వారు ఒక బృందంగా వచ్చి వాళ్ళకు ఒక నేను ఒక పని చేస్తే ఆ బృందంగానే ఈ స్వామివారి యొక్క ఆశీస్సుల కోసమే వాళ్ళు పని చేయడానికి వస్తారు. మరి విగ్రహాలు తీసుకొని వస్తారు. వాళ్ళందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తూ వారికి వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. మా అయ్యగారు మమ్మల్ని మరి గణేష్ శర్మ స్వామి మమ్మల్ని ముందు నడుపుతా ఉన్నాడు. స్వామి శరణం, స్వామి శరణం.